నమస్తే. ఈరోజు ఫిరాయింపులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది. మళ్ళీ ఇరవై ఐదు తారీఖు వాయిదా పడింది. ఇది BRS పార్టీల నుంచి ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలు, వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని చెప్పి కోర్టులో కేసు నడుస్తూ ఉంది. మొన్న ధర్మాసనం చాలా సీరియస్ వ్యాఖ్యలు చేసింది. స్పీకర్కి ఇంకెంత సమయం కావాలి అని గట్టిగా అడిగింది. ఆ ప్రభుత్వం తరపున లాయర్లు సింఘ్వి అండ్ ముకుల్ రోహిత్గి స్పీకర్ని ఆదేశించలేదు న్యాయస్థానము అంటే చాలా తీవ్రంగా ధర్మాసనం కామెంట్ కూడా చేసింది. అంటే ఏంటి, మొత్తం టర్మ్ అయ్యేంత వరకు సమయం ఇస్తూనే ఉండాలా, అప్పుడు రాజ్యాంగం ఏం కావాలా, ప్రజాస్వామిక విలువలు ఏం కావాలి అని కోర్టు వ్యాఖ్యానించింది. సో నా అప్పీల్ టు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, మీరు వెంటనే నిర్ణయం తీసుకోండి, లేకపోతే చాలా మీ మీద ఒక మచ్చగా మిగిలిపోతుంది చరిత్రలో. తర్వాత తెలంగాణ సమాజము, మేధావులు, తెలుగు రాష్ట్రాల ప్రజలు అనుకోండి పోండి, భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఎక్కడున్న వాళ్ళైనా సరే, ఒక బేసిక్ విషయం ఒకటి ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. అది చెప్దామని మీ ముందుకు వచ్చిన నేను. భారతదేశము స్వతంత్ర దేశం అయినప్పటి నుంచి ఎన్నో ప్రభుత్వాలు, ఎన్నో రాష్ట్రాల్లో ఎన్నో పార్టీలు అధికారంలోకి రావడం, అధికారాలు కోల్పోవడం, అధికార మార్పిడి జరగడం, ఫిరాయింపులు జరగడం, ఇవన్నీ కూడా జరిగినాయి. రాజీవ్ గాంధీ కాలంలో యాంటీ డిఫెక్షన్ చట్టం తీసుకొచ్చిండ్రు. యాంటీ డిఫెక్షన్ చట్టం ప్రకారం ఒక పార్టీకి ఉన్న శాసనసభ్యుల్లో టూ థర్డ్స్ గనక ఫిరాయించకపోతే అది విలీనం అవ్వదు, యాంటీ డిఫెక్షన్ అనర్హత వేటు పడుతుంది అనేది చాలా స్పష్టంగా ఉంది. సో ఈరోజు BRS పార్టీ నుంచి పది మంది పోయినరు. BRS ఎల్పిని విలీనం చేసేంత సంఖ్య లేదు. సో ఇప్పుడు చాలా క్లియరు, వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది, బై ఎలక్షన్లు వస్తాయి. అయితే ఇప్పుడు దానికి ప్రాసంగికత ఎందుకుందంటే, ఎందుకు చాలా ముఖ్యమంటే, BRS పార్టీలోకి గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయింపులు జరిగినాయి, ఇదేం కొత్త కాదు కదా అని ఒక ఆర్గ్యుమెంట్ వస్తుంది. కానీ డిఫరెన్స్ ఎక్కడుందంటే, BRS పార్టీలో ఆ రోజు Congress party L P legislature party విలీనమైంది. మొత్తం పన్నెండు మంది జాయిన్ అయిపోయినారు. సో అది రాజ్యాంగబద్ధం, అది ఎవరు ఛాలెంజ్ చేయలేరు. లేకపోతే ఆ రోజు చేసి ఉండేవాళ్ళు కదా, చేయలేదు కదా, కోర్టు దాకా పోలేదు కదా. సో కాబట్టి వేర్ is the comparison? అసలు చర్చ ఎక్కడుంది దానికి దీనికి? నైతికత అంటారా? ఫిరాయింపులకు సంబంధించి అసలు మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, అప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చిన తర్వాత తొట్టతొలి ప్రభుత్వంలోనే ఎన్నో కష్టాలు పెట్టిండ్రు సమైక్య పాలకులు, వాళ్ళకు వత్తాసు పలికే మీడియా. ఎంతగా అంటే తెలంగాణ శాసనసభ్యులు అసలు వాళ్ళకు ల్యాప్టాప్లు అంటే ఏందో తెలియదు, వాళ్ళు మడిషి ఏడబెట్టుకోవాలో తెలియదు లాంటి కామెంట్స్ చేసిన టీవీ నైన్, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి లాంటి ఛానల్స్ బ్యాన్కి గురైనాయి. ఆ బ్యాన్ KCR చేయాల, ఆ బ్యాను ఆపరేటర్స్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి ఒళ్ళు మండింది. ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు, అట్టడుగు బీసీలు ఎస్సీలు నాయకులుగా అయిన వాళ్ళు, వాళ్ళని అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడానికి రాదు, వాళ్ళకి తెలుగు సరిగ్గా రాదు, వాళ్ళకి ల్యాప్టాప్లు అర్థం కావని ఇష్టం వచ్చిన కామెంటరీ చేసిండ్రు, బ్యాన్ అయినరు. ఆ తర్వాత అప్పటి KCR ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసిండ్రు, ఎమ్మెల్యేలను కొనే కొనే కార్యక్రమం మొదలుపెట్టిర్రు. అట్లనే కదా స్టీవెన్సన్ని కొనబోయి revanth reddy యాభై లక్షల రూపాయలు ఇస్తూ టీవీలకు దొరికిపోయింది. ఇప్పుడు ఈరోజు ఆయన ముఖ్యమంత్రి. సో అట్లా తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న, నేను వాస్తవం చెప్తున్నా, ఆ రోజుకి నేను టీఆర్ఎస్ పార్టీలో కూడా లేను, మేము బయట ఉన్నాం, టీఆర్ఎస్ మీద కొట్లాడుతున్నాం. అప్పుడు ఓ ప్రజా తెలంగాణ పేరుతోనో లేకపోతే ఒక తెలంగాణ జనసమితిలోనో, అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. అయినా కూడా ఆ ప్రభుత్వం కూల్చివేత ఏదైతే పన్నాగముందో కరెక్ట్ కాదని చాలా గట్టిగా ఆ రోజే మాట్లాడినాం, తెలుగుదేశం పార్టీలో ఉండి మాట్లాడినాం. అనంతరం బయటికి రావడం జరిగింది. సో బేసికలీ తెలంగాణ ప్రజలు రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ తెలంగాణ ప్రభుత్వాన్ని, ఫస్ట్ ప్రభుత్వాన్ని కూల్చడం అనేది మొదలుపెట్టిన తర్వాత KCR గారు కాదు, నేనైనా మీరైనా ఎవరైనా సరే మీ ప్రభుత్వాన్ని, మీ పార్టీని, మీ రాష్ట్రాన్ని కాల్ కాపాడుకుంటారు కదా. కాపాడుకోవడానికి ఎత్తులు పై ఎత్తులు వేస్తారు. ఆ వేసే క్రమంలో మొత్తము Congress party legislature party, Telugu Desam legislature party విలీనమైన తర్వాత ఇంకా చర్చ ఎక్కడున్నది?
పోనీ ఈరోజు ఎందుకు BRS లెజిస్లేచర్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అవడం లేదు? ఎందుకు ఆ సరిపడే ఎమ్మెల్యేలందరూ BRS లోంచి కాంగ్రెస్లోకి రావడం లేదు? ఇప్పుడు ఇంకా పదహారు మంది BRS ఎమ్మెల్యేలు ఫిరాయిస్తే ఈ పది మంది మీద యాంటీ డిఫెక్షన్ పడి ఉండేది కాదు. కొత్తగా ఒక్కరు కూడా BRS నుంచి కాంగ్రెస్కి వచ్చే పరిస్థితి లేదు. అసలు BRS నుంచి పోయిన పది మందే అక్కడ సంతోషంగా లేము, ఎందుకు వచ్చినాంరా భగవంతుడా అని మళ్ళీ వెనక్కి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు రకరకాల అసంతృప్తిని వెలిగపుతా ఉన్నారు. సో ఫిరాయింపులు తప్పు రైట్ అనే మాట పక్కన పెట్టేసి అసలు ఎందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి కొత్తగా ఎమ్మెల్యేలు రావడానికి ఇష్టపడడం లేదు? ఎందుకు అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ప్రభ తగ్గిపోతూ ఉన్నది రోజు రోజుకు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రియే ఈ ఎమ్మెల్సీ మేము గెలవకపోయినా ఏమి నష్టం లేదు అన్నాడు. మొన్న ఎమ్మెల్సీ పట్టభద్రులు ఎమ్మెల్సీ ఓడిపోయినాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, కొత్త ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు ఆమె ప్రక్షాళన కార్యక్రమం ఏదో మొదలు పెట్టిండ్రంట. ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు revanth reddy మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా భ్రష్టు పట్టిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలు నిరసనలతో రోడ్డెక్కుతూ ఉంటే ఈరోజు ప్రభుత్వమే మేము నీళ్లు ఇయ్యలేము, మీరు పంటలు వేసుకోకండి అని చెప్తా ఉంటే, తాగడానికి నీళ్లు లేకపోతే భూములు నెర్రెలు మొత్తం తెలంగాణ అంతా అదే దృశ్యం కనపడతా ఉంటే, కృష్ణా జలాలు తన్నుకుపోతూ ఉంటే పక్క రాష్ట్రం చేష్టలుడిగిన ఈ ప్రభుత్వం, ఒక ఎస్ఎల్బిసిలో ఎనిమిది మంది చనిపోతే వాళ్ళని పట్టించుకునే తీరిక లేని ముఖ్యమంత్రి, KCR పాలనే బాగుండే, రైతు బంధు సమయానికి వస్తుండే అని అసెంబ్లీలోనూ బయట చెప్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, అవును మేము అనుకున్నంత చేయలేకపోయాము, చేసే పరిస్థితి లేదు, ప్రజల్లో నిరసన వస్తుందనే కాంగ్రెస్ మంత్రులు, మీ ప్రభుత్వం ఇన్ని రకాలుగా భ్రష్టు పట్టిపోయింది కాబట్టి మీకు ఎవరూ ఇప్పుడు కొత్తగా జాయిన్ కావడానికి రావడం లేదు. KCR దగ్గర ఎందుకు జాయిన్ అయినారు? ఆ రోజు ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కూడా డెవలప్మెంట్ నిధులు కావచ్చు, అడిగినన్ని సీఎం రిలీఫ్ ఫండ్లు కావచ్చు, లేకపోతే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ద్వారా రకరకాల ప్రభుత్వ పథకాల ద్వారా ప్రజలకు అభివృద్ధి సంక్షేమము ఖచ్చితంగా పది సంవత్సరాలలో దక్కింది. ఫిరాయించిన ఎమ్మెల్యేలు కూడా తమ నియోజకవర్గంలో హాయిగా పనులు చేసుకుంటూ నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకున్నారు. సో పర్సే ఫిరాయింపులు అనేది తప్పు కాదు, వీటిని మంచి ఫిరాయింపులు అంటున్నా నేను.
మహాభారతంలో కర్ణుణ్ణి దుర్యోధనుడి దగ్గర నుంచి ఫిరాయించమని శ్రీకృష్ణుడు అడుగుతాడు, కుంతీదేవి అడుగుతుంది. ఎందుకు అడుగుతారు అంటే కృష్ణుడు కుంతి చెడ్డవాళ్ళనే కాదు కదా. ఇక్కడ ఉంటే ధర్మం ఉంది కాబట్టి నువ్వు ఇక్కడికి రా అని కర్ణుని అడుగుతారు. రామాయణంలో రావణాసురుడి దగ్గర నుంచి విభీషణుణ్ణి ఫిరాయించుకుంటాడు శ్రీరాముడు. ఎందుకు? ఇక్కడ ధర్మం ఉంది కాబట్టి ఇక్కడ రా అంటాడు. సో రాముడు తప్పు అవుతాడా లేకపోతే కృష్ణుడు తప్పు అవుతాడా? విఘ్నులు ఆలోచించాలా. నేను ఒక BRS నాయకుడిని అనే మాట మర్చిపోండి. నేను చెప్తున్న విషయాల గురించి ఆలోచించండి. కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించండి, బీజేపీ వాళ్ళు ఆలోచించండి, కాంగ్రెస్ బీజేపీల సింపథైజర్స్ ఆలోచించండి, న్యూట్రల్గా ఉన్న మేధావులు ఆలోచించండి. సో ఈరోజు ఫిరాయింపులు BRS పార్టీ నుంచి ఎందుకు ఆగిపోయినాయి? ఆ రోజు బీఆర్టీ BRS పార్టీలోకి టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ పూర్తిగా లెజిస్లేచర్ పార్టీ విలీనమయ్యేంత మంచి పనులు KCR ఏం చేసిండు అనేది తేట తెల్లంగా ఉంది కదా. ఈరోజు భ్రష్టు పట్టిన కాంగ్రెస్ పార్టీలోకి ఎవరు రావడం లేదు, వచ్చిన వాళ్ళు కూడా సంతోషంగా లేరు కదా. సో ఈ అన్నిటినీ ఒకేలాగా చూడవద్దు, సమాజం దీన్ని గమనించాలా. రెండు, ఇప్పుడు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎలక్షన్ రాబోతున్నాయి. ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరికి ఓటేస్తారు? వాళ్ళు ఈరోజు నానా తంటాలు పడుతున్నారు, మేము కాంగ్రెస్ వాళ్ళం కాదు, మేము మేము BRS పార్టీ వాళ్ళమే అని చెప్పుకుంటూ వాళ్ళు నానా తంటాలు పడుతూ ఉన్నారు. అరికెపూడి గాంధీ గారు పిఎస్సి చైర్మన్ తీసుకున్నాడు. కానీ వాళ్ళు ఈరోజు ఈ అనర్హత వేటు పడుతుందేమన్న ఉద్దేశంతో భయం భయంగా జంకు జంకుగా ఏ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. ఎందుకంత దౌర్భాగ్యం? ధైర్యంగా మేము ఎస్ మేము BRS తరపున గెలిచినాం, ఇక్కడ వచ్చినాం, పొరపాటైంది, మళ్ళీ పోతాం అని ఆ ప్రయత్నం చేయొచ్చు. లేదా ఎస్ మేము కాంగ్రెస్ పార్టీ ఏదో మాకు కాంట్రాక్ట్లు ఇస్తుందనో డబ్బులు ఇస్తుందనో పదవులు ఇస్తుందనో అని బయటికి చెప్పకపోయినా మేము నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకుంటామంటూ మరి డబ్బులు తెచ్చుకొని చేసుకోవచ్చు కదా, సాధ్యం కదని నువ్వు తెలుసు కదా, కాబట్టి అది చెప్పే ధైర్యం లేదు. సో మీరు పుట్టినింటా సుఖంగా లేరు, మెట్టినింటా సుఖంగా లేరు, ఏమి జీవితం అది? ఆలోచించాలి మీరు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు మీరే ఇస్సిరి కొట్టి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి పోతే కొంత పరువు మర్యాద అయినా మిగులుతుంది. సో ఈరోజు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎవరికి ఓటేస్తారు మీరు?
BRS పార్టీ విప్పిస్తే విప్ ధిక్కరించి కాంగ్రెస్ అభ్యర్థికి వేస్తారా, లేతే విప్ పాటించి బీఆర్ఎస్కి ఓటేస్తారా? ఆలోచించుకోండి. నిజానికి ఈరోజు ఉన్న ఐదు ఎమ్మెల్యేస్ ఎమ్మెల్సీ స్థానాలకి ఒక ఐదో అభ్యర్థిని కూడా BRS పార్టీ పెట్టాలి అని కోరుతున్నా నేను. ఎందుకు అంటే ఒకటి బీఆర్ఎస్కి వస్తుంది, మూడు కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. సరే, వాళ్ళు వాళ్ళలో ఆ మూడు ఎవరికి ఇస్తారు, ఒకటి సిపిఐకి ఇస్తారా, మజ్లిస్కి ఇస్తారా అనేది వాళ్ళ వాళ్ళ విషయం. BRS పార్టీ ఖచ్చితంగా నాలుగో ఎమ్మెల్సీ వస్తుంది. ఐదో ఎమ్మెల్సీ కూడా ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళు ఆ పది మంది అంతరాత్మ ప్రబోధము ఎవరైతే బాగుంటుంది, ఏ పార్టీ బాగా చేసింది అని, అది సీక్రెట్ ఓటింగ్ కాబట్టి. అట్లాగే బీజేపీ వాళ్ళు పాల్గొంటారో లేదో తెలీదు. మజ్లిస్ వాళ్ళు మరి కాంగ్రెస్ పార్టీ మజ్లిస్కి ఇవ్వకపోయి సిపిఐకి ఇచ్చి తను మూడిట్లో పోటీ చేస్తే మరి మజ్లిస్ ఊరుకుంటుందా, మద్దతు ఇస్తుందా? ఇవన్నీ ఉన్నాయి. అండ్ నిజంగా ఒరిజినల్గా ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఆ అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు కూడా నేను అప్పీల్ చేస్తున్నా, ఒక తెలంగాణ వాసిగా నా రాష్ట్రం బాగుండాలని కోరుకునేవాడిగా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. మీరు సంతోషంగా లేరు కదా, కాంగ్రెస్ లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా సంతోషంగా ఏం లేరు కదా. నియోజకవర్గాల్లో మీ ప్రజలు మిమ్మల్ని నిలదీస్తున్నారు కదా, మిమ్మల్ని అడుగుతున్నారు కదా, మాకు రైతు బంధు ఎందుకు రాలేదు, రుణమాఫీ ఎందుకు రాలేదు, మమ్మల్ని ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నారు, లగచర్లలో మా భూములు ఎందుకు దోసుకుంటున్నారు అని అడుగుతున్నారు కదా. మీరు మీ పార్టీ ప్రజలకు ఎంత ద్రోహం చేస్తున్నదో గమనించి మీ పార్టీని సంస్కరించుకోవడంలో భాగంగా పార్టీకి నాలుగో సీటు దక్కకుండా రహస్య ఓటింగ్లో మీరు పాల్గొని BRS పార్టీ ఐదో అభ్యర్థిని పెడితే గెలిపించాలని, అది తెలంగాణకు మంచిది, మీకు కూడా మంచిది. మీ పార్టీ కూడా జర ఒళ్ళు దగ్గర పెట్టుకుని, revanth reddy ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటాడు. ఏమో రేపు డిసెంబర్లో సీఎంని మారుస్తారు, అందుకనే మీనాక్షి నటరాజన్కి టాస్క్ ఇచ్చిండ్రు అని అంటున్నారు కదా. సో ఒళ్ళు దగ్గర ఒక సబక్ సబక్ అంటారు కదా, సబక్ సిఖానా హే అంటారు కదా. సో ఈరోజు అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగ విఘాతం చేసిన పార్టీ, రాహుల్ గాంధీ రాజ్యాంగం చేతిలో పట్టుకుని దేశమంతా తిరుగుతూ ఉంటే ఇక్కడ రాజ్యాంగానికి ఎక్కడికక్కడ తూట్లు పడుస్తూ ప్రజల జీవితాన్ని ఛిద్రం చేస్తున్న పార్టీకి బుద్ధి చెప్పాల్సిన సందర్భం. ఒకవైపు సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉన్నది అనర్హతకు సంబంధించి, అండ్ ప్రజల ప్రజాకోర్టులో తీర్పు రాబోతున్నది ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల రూపంలో. కాబట్టి మీరు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళకి అపీల్, మీ మూడు మీరు గెలిపించుకోండి. ఫోర్త్ BRS తన తన ఎమ్మెల్యే తన అభ్యర్థిని తను గెలిపించుకుంటుంది. ఒకవేళ ఐదోది పెడితే BRS పార్టీ పెట్టాలని నేను కోరుకుంటున్నా. ఒక BRS నాయకుడుగా కాదు, తెలంగాణలో ఆ మార్పు జరగాలి. ఇప్పుడు ఖచ్చితంగా ఆ ఐదో అభ్యర్థికి ఓటు వేయాలని ఫిరాయింపు ఎమ్మెల్యేలని కాంగ్రెస్లో ఉన్న వాళ్ళని కోరుతున్న ఇది మీకు కొంత పాప ప్రక్షాళన చేసుకునే అవకాశం అని కూడా నేను చెప్తూ, తెలంగాణ సమాజం కూడా పిడుగుకి బియ్యానికి ఒకే మంత్రం వేయకుండా, అన్ని ఫిరాయింపులని ఒకే ఘాటన కట్టకుండా, అదే సినిమాలో మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది కదా, ఎప్పుడు వచ్చామన్నది కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా లాగా, ఎందుకు ఫిరాయించినాం కాదు, ఫిరాయించి ఏం చేసినాం. ఆ రోజు KCR పార్టీలోకి ఫిరాయిస్తే గవర్నమెంట్లో ఉండగా ప్రజల కోసము నియోజకవర్గం కోసం ఎంత పని చేసుకోగలిగినాం, ఈరోజు ఫిరాయించి ఏ ఏం నష్టపోతున్నాం వ్యక్తిగతంగా కానీ, నియోజకవర్గ ప్రజల్లో చులకనవ్వడం కానీ, అసలు అంతిమంగా తెలంగాణకి కాంట్రిబ్యూట్ చేయకుండా చేష్టలు ఉడిగిపోయి ఏ పార్టీలో ఉన్నామో అని చెప్పుకునే దిక్కులేక సిగ్గు సిగ్గుగా దాచుకుని తిరిగే దౌర్భాగ్య పరిస్థితి నుంచి తప్పించుకోవాలంటే, హాయిగా రాత్రి నిద్రపోవాలంటే కొంత పాప ప్రక్షాళన అవసరం. ఈ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు, సుప్రీంకోర్టులో ఉన్న కేసు మీకు ఆ అవకాశం ఇస్తున్నది అనేది అప్పీల్ చేస్తూ, తెలంగాణ సమాజానికి కూడా ఈ జాగరూకులై ఉండడంలో భాగంగా విషయాల్ని లోతుగా ఆలోచించాలి. రొడ్డకొట్టుడు, రెటరిక్కు, గుండుగుత్త విమర్శలు మానేసి కొంత ప్రజా సంక్షేమం దృష్టిగా రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు ఉంటేనే ప్రజలు, ప్రభుత్వ సంక్షేమం. ఆ ప్రభుత్వాలు సంక్షేమం చేయకపోతే, ఖర్చు ఇచ్చిన గ్యారంటీలు నెరవేర్చకపోతే వాళ్ళకి శిక్ష పడాల. ఆ శిక్ష ఇట్లయితేనే వాళ్ళకి తెలుస్తుంది. లాతోంకే భూత్ బాతోన్సే నై సుంతి అనే ఒక సామెత ఉంటుంది. సో ఇట్లాంటి ఒక దెబ్బ పడాలి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. జై తెలంగాణ.